ఇన్సిడెంట్ మీద డిస్కస్ చేద్దామని ఈ విధంగా లైవ్లోకి రావడం జరిగింది. మనం నిన్న నైట్ పెట్టిన వీడియోకైతే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇదందరూ కూడా మీరు ఇచ్చే సపోర్టే. బట్ మన సబ్స్క్రైబర్స్కి మంచి కంటెంట్ ఇవ్వాలనే ఉద్దేశపూర్వకంగా ఈ వీడియో అయితే ఈ విధంగా లైవ్లో మాట్లాడడానికి ముందుకు వచ్చాను. మీరు తమ్నైల్లో చూస్తే మీకు అర్థమైపోతుంది, అంటే నేను ఏ కంటెంట్ మీద మాట్లాడాలనుకుంటున్నాను, దేని గురించి ఈ విధంగా లైవ్లోకి వచ్చాను అనేసి. ఎక్కువగా డిస్కషన్ చేయనండి, మ్యాక్సిమం వీలైనంత త్వరగానే ఈ డిస్కషన్ అనేది కంప్లీట్ చేస్తాను. Present Pushpa two movie release అయిన విషయం అందరికీ తెలిసిందే, చాలామందికి తెలుసు. ఆ మూవీ టికెట్ వాటి గురించి మన ఛానల్లో వీడియోస్ చేసాం, అలాగే రివ్యూస్ కూడా చేసాం, అలాగే పార్ట్ త్రీ అవసరం అనే దాని గురించి కూడా వీడియో చేయడం అయితే జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే, ప్రజెంట్ మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, వచ్చిన ఇన్ఫర్మేషన్ కాదు, లైక్ మేముండే ఏరియా అనమాట. మా దగ్గర నుంచి ఒక five or six kilometre distance ఉంటుంది ఆర్టీసీ క్రాస్ రోడ్. అక్కడ సుదర్శన్ థియేటర్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ ఏంటి అంటే, ఒక ఫ్యామిలీ pushpa two సినిమాకి వెళ్ళడం జరిగింది. సారీ, సుదర్శన్ కాదండి, సంధ్యా థియేటర్. సుదర్శన్ సుదర్శన్ అనేసి అదే వచ్చేస్తుంది నోట్లోకి. సంధ్యా థియేటర్లో ఆ ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక ఫ్యామిలీతో కుటుంబం pushpa two మూవీ చూడడానికి వెళ్ళినప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్ అంటేనే పబ్లిక్ తోటి కొత్త సినిమాలు వచ్చినప్పుడు కిటకిటలాడిపోతుంటుంది. అలాంటి థియేటర్లో ఒక కుటుంబానికి సంబంధించిన ఒక మహిళ, అంటే ఆమె హౌస్ వైఫ్ లైక్, ఆవిడ తొక్కిసలాట్లో ఈ తొక్కిసలాట్లో అకస్మాత్తుగా అక్కడికక్కడే ప్రాణం విడిచేసింది. అంటే ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నా ఒకసారి చూడండి. నిజంగా చెప్తున్నా, ఫ్యాన్స్ అనే ముసుగులో మీ ఇష్టం వచ్చినట్టు మీకు నచ్చినట్టు బ్రతికేస్తున్నారు భయ్య. నిజంగా చెప్తున్నా, అభిమానం ఉండాలి, ఉండకూడదని నేను ఎక్కడ చెప్పను. అభిమానం ఉండాలి, బట్ ఆ అభిమానాన్ని మీరు ఎంతవరకు తీసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒక ప్రాణం తీసేసి తీసేసే అంత అభిమానమా? అక్కడ అల్లు అర్జున్ గారు వచ్చారు. ఇంకోటి దీని గురించి మాట్లాడతాను ఇంకా, అల్లు అర్జున్ గారు వచ్చిన దాని గురించి కూడా. ఫస్ట్ ఫ్యాన్స్ ఏంటంటే ఆ డైనమాలో నుంచి బయటికి రండి భయ్యా. ఎంత పిచ్చిగా వెళ్ళిపోతున్నారంటే మీరు. ఒక చిన్న మాట చెప్తాను మీకు, ఇది అందరికీ ఎవరైతే ఫ్యాన్స్ అనేసి గుండెలు బాదుకొని చొక్కాలు చింపుకుంటారో వీళ్ళందరినీ నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఒక ప్రాణం మీ వల్ల పోయింది, ఒక ప్రాణాన్ని మళ్ళీ మీరు తిరిగి తీసుకురాగలరా? తిరిగి నిలబెట్టగలరా? మీరందరూ అంటారు అవతల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి కదా, అంతమంది పబ్లిక్ ఉన్నప్పుడు అసలు ఫ్యామిలీతో రావడం ఎందుకు అనేసి. కరెక్టే, మీరు అనేది కూడా కరెక్టే. కానీ అందరూ ఉన్నారు కదా అని అందరిని తొక్కేసుకుంటూ వెళ్ళిపోకూడదు కదా. వెళ్ళిపోరు, వెళ్ళిపోకూడదు కదా. మరి మీరు ఎలా తొక్కుంటూ పోయారు? ఇక్కడ ఒకరినొకరు ప్రశ్నించుకుంటూ పోతే చాలా ప్రశ్నలే పుడతాయి కానీ సమాధానాలు దొరకవు ఎక్కడ. కాబట్టి మీరు మీ అభిమానాన్ని లోపట అణుచుకుంటూ మీరు ముందుకు వెళ్ళి మీ ప్రయత్నాలు మీరు చేయండి. అంతేకాని విచ్చలవిడిగా పబ్లిక్ని తొక్కేసుకుంటూ వెళ్ళిపోయి చేసినందుకు ఒక మహిళ చనిపోయింది. ఆ కుటుంబానికి చిన్నపిల్లలండి, మనం వాళ్ళు పోస్టర్స్ అవి చూస్తే చాలా చిన్నపిల్లలు వాళ్ళు, లైక్ ఒక ఆరేడు సంవత్సరాలు, మా బాబు అంత ఏజ్ అనుకోండి. అలాంటి పిల్లల్ని కూడా మీరు తొక్కుకుంటూ వెళ్ళిపోయారంటే అసలు మనుషులారా మీరు? దిమాక్ ఉందా మీకు అసలు? మీరు తొక్కిన వాళ్ళు ఎవరో కానీ దేవుని దగ్గర ఫస్ట్ క్షమాపణ వేడుకోండి. మీ ఎంజాయ్మెంట్ కోసం వెళ్ళి ఒక నిండు ప్రాణాన్ని మీరు తీసేశారు అంతే. ఆ అబ్బాయి కొస ప్రాణంతో కొట్టుమిట్లాడుతున్నాడు. పోనీ ఆ అబ్బాయికి ప్రాణం ఇస్తారా మీరు? అసలుకి అంటే బూతులు వచ్చేస్తున్నాయి నోటికి, కంట్రోల్ చేసుకుని మాట్లాడాల్సి వస్తుంది. సెన్స్ ఉందా మీకు అసలు ఫస్ట్? పోనీ ఒక అబ్బాయి కాల్జారి పడిపోయిన అబ్బాయిని చేయబట్టుకుని పైకి లేపాలి కానీ అంతమంది జనాలలో మరి మీ హీరో వచ్చాడు కదా, మీరు కూడా హీరోలాగా రెచ్చిపోయి ఆపి ఉండొచ్చు కదా. అంటే హీరోని చూడడానికి ఎగబడిపోయారు, ఇక్కడ ఒక ప్రాణం పోతున్నా కానీ పట్టించుకోలేదు. అంటే మీవి ప్రాణాలు, వాళ్ళ ప్రాణాలు కాదు. అసలు మనుషులేనారా భయ్యా మీరు ఉన్నోళ్ళు? అక్కడ పోలీసు వాళ్ళు అంతమంది ఉన్నారు, లాఠీ చార్జీలు చేస్తుంటే ఎగేసుకుని పోతున్నారు. నేను ఆ రోజు సాయంత్రం దేవి థియేటర్లో సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు ఈ అంటే ఇదేదైతే ఉందో పబ్లిక్ అంత రష్ ఉంది. ఆర్టీసీ క్రాస్ రోడ్ అంటేనే పబ్లిక్తో నిండిపోతుంది ఏదైనా కొత్త సినిమా వచ్చినప్పుడు. అలాంటి దాంట్లో కామన్ సెన్స్ ఉండాలి కదా, మీరు ఒకరినొకరు చూసుకోవాలి కదా. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఎవరైనా ఆడపిల్లలు ఉన్నా కానీ గుద్దుకొని వెళ్ళిపోతారు, గుంపులో గోవింద చేసేసుకొని వెళ్ళిపోతారు. కానీ ఒక ప్రాణం పోయింది, ఆ ప్రాణానికి ఎవరు వెలకడతారు, ఎవరు ఆ ప్రాణాన్ని తిరిగి తీసుకొస్తారు? అక్కడ సినిమా చేసిన హీరోలు కానీ, చేసిన డైరెక్టర్లు కానీ, చేసిన ప్రొడ్యూసర్లు కానీ ఎవరైనా మీరు ఎవరు తీసుకొస్తారు ఆ ప్రాణాన్ని? తీసుకొచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. నేను లైవ్లో మీకు అడుగుతున్నా, ఎవరైనా ప్రాణాన్ని తీసుకొచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు పోయే ప్రాణాన్ని ఒక బాబు ఎంత, మీ కుటుంబంలో ఎవరికైనా ఇలాంటి పరిస్థితి వస్తే మీరు ఊరుకుంటారా? మీకు పిల్లలు ఉంటారు కదా, తొక్కిన వాళ్ళని అడుగుతున్నా, ఇక్కడ ఎవరినో బయట వాళ్ళు నేను అడగట్లేదు, తొక్కిన వాళ్ళనే అడుగుతున్నాను. అలాంటి పిల్లలు మీ ఇంట్లో ఉండి అలాంటి దుస్థితి మీకు వస్తే మీరు ఏం చేస్తారు? ఏమీ చేయలేరు. కన్నీళ్ళు పెట్టడం తప్ప మీ వల్ల ఏం ఒరగదు. అలాంటప్పుడు చూసుకొని చేయాలి కదా. అంటే మన ఇంట్లో చచ్చిపోతే మనకంత నొప్పి, బయటోడు ఎవడన్నా పోతే పురుగుతో సమానం మనకి.
భయ్యా ఇదేదో నేను ఉద్రేకంతో మాట్లాడట్లేదు. నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, మన అభిమానులు, నేను కూడా ఒక ప్రభాస్ అభిమానినే, చాలా సినిమాలకి ఇలా కూడా జరుగుతూ ఉంటాయి. బట్ నేననేది ఏంటంటే, మన అభిమానాన్ని మడిచి మనం పెట్టుకొని అవతల వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ అవతల వాళ్ళని వస్తే ఆ బాబుని ఎత్తుకొని అరే అక్కడున్నారు చూడండి అల్లు అర్జున్ గారు అనేసి చూపించే స్టేజ్కి వెళ్ళాలిరా బాబు. అంతేగాని వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారు అనేసి వాళ్ళని తొక్కుకుంటూ వెళ్ళిపోయి చూడడానికి కాదు అభిమానం అనేది. ఒకప్పుడు ఎన్టీఆర్ గారు చెప్పారు ఈ మాట, పాలాభిషేకం చేసేటప్పుడు ఎందుకురా నా కోసం వేస్ట్గా పాల పాలు తీసుకొచ్చేసి లీటర్ లీటర్ వేస్ట్ చేస్తున్నారు, ఆ పాల చుక్క లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, వెళ్ళి వాళ్ళకి దానం చేయండి రా పాలు అనేసి ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. మనలాంటి ఎదవలు ఉండబట్టి భూమి మీద ఇంకా చాలా పనులు జరగాలి. మేబీ దానికే ఉన్నాయేమో ఈ ఇవంతా ఈ వ్యవహారాలన్నీ. కొంచెం ఆలోచించండి భయ్య. ఒక ప్రాణాన్ని పొయ్యలేని అర్హత మనకు లేనప్పుడు తీసే అర్హత కూడా మనకు లేదు. ఆవిడ ప్రాణం ఎలాగ వెళ్ళిపోయింది, కానీ చిన్న పిల్లాడు వాడు కొస ప్రాణంతో కొట్టుమిట్లాడుతూ ఉంటే ఎలా ఉంటుంది హాస్పిటల్లో? సెన్స్ ఉండాలి కదా మీకైనా. అసలుకి నిజంగా ఫ్యాన్స్ గురించి ఎంత తక్కువ మాట్లా ఎంత ఎక్కువ మాట్లాడుకుంటే అంత వేస్ట్. ఫ్యాన్స్ అని ఇలా చింపేసుకొని కటౌట్లు కట్టేసి ఇరగబడిపోయి ఏదేదో చేసేస్తారు, కానీ మీ వల్ల దమ్మెడు ఆదాయం లేదు, క్షణం తీరుకుండదు రాబోయ్. పెట్టారు టికెట్ రేట్లు పెట్టారు, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెంచేశారు, మీరు ఇష్టం వచ్చినట్టు ఎగేసుకొని పోయి సినిమా చూసేశారు. అవసరమా? నువ్వు అనొచ్చు, అరే బాబు నువ్వు కూడా వచ్చి చూసావు కదరా ఆ రోజు అనేసి. నేను చూశాను, నేను ఎంతకు చూశాను, ఎలా చూశాను అది మీకు తెలుసా? తెలీదు. పోనీ నాలాగే ఏమైనా భద్రంగా వెళ్ళి సినిమా చూసేసి వచ్చారా? లేదు. వెళ్ళారు, ఒక నిండు ప్రాణాన్ని బలి తీసేసుకుని వచ్చేసారు. ఇది ఇది మీ అభిమానం. మీరు ఒక పక్క ఇలా ఉంటే ఆయన అల్లు అర్జున్ గారు, సార్ నేను ఇలా మాట్లాడుతున్నాను తప్పుగా అనుకోకండి, తప్పేం మాట్లాడట్లేదు, నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలనే మాట్లాడుతున్నాను. ఎక్కడ అక్కడెక్కడ ముంబాయా కోల్కతాలోనా ఎక్కడో మీటింగ్ జరిగింది కదా, దుబాయా లైక్ ఎక్కడో జరిగింది. అక్కడ మూవీ రిలీజ్ ఈవెంట్ జరిగినప్పుడు అక్కడికి వెళ్ళారు, జనాలు అంత విచ్చలవిడిగా వచ్చేసారు. ఇక్కడ కూడా అదే ప్రాబ్లం. మీరు ఇంత చేసి ఇక్కడ మీటింగ్లు పెట్టి అంత రక్క చేసేసిన తర్వాత మళ్ళీ థియేటర్కి రావాల్సినంత అవసరం ఏంటి సార్? ఒక థియేటర్కి రావాల్సినంత అవసరం ఏంటి? మీరు అభిమానుల కోసం వచ్చారు, అభిమానులు చూసుకున్నారు, కానీ అక్కడ ఉన్న ఆ పరిణామాలు ఎలా అయిపోయాయి? ఒక నిండు ప్రాణాన్ని తీసేలా అయిపోయాయి. అప్పుడు పరిస్థితి ఏంటి? ఒక నిండు ప్రాణం అక్కడ వెళ్ళిపోయింది, దానికి బాధ్యులు ఎవరు? అక్కడ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు డబ్బులు పెట్టేస్తే ప్రాణం రాదు సార్. మీరు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, కాదనట్లేదు. కానీ ప్రాణం ఎవరిస్తారు? ఆ పిల్లలకి ఒక తల్లి లేని లోటు ఎవరు తీరుస్తారు? లైక్ మీరు ఇప్పుడు పుష్ప సినిమా చేశారు సార్. ఆ సినిమాలోనే ఏంటి ఒక ఐడెంటిఫై, నేను నా ఇంటి పేరు, నాకు ఒక ఐడెంటిఫై కావాలి అని రొమ్ములు బాదుకొని ఏడ్చుకుంటారు క్లైమాక్స్లో. అది దొరకగానే మీ హ్యాపీనెస్, మీ ఆనందం, సినిమాలు అంత బాగా యాక్టింగ్ చేశారు కదా. ఇక్కడ రియల్ లైఫ్లో వాళ్ళకి ఆ కుటుంబానికి సంబంధించి ఒక ప్రాణం పోయింది. మరి వాడికి ఐడెంటిఫై ఏంటి? ఇప్పుడు ప్రజెంట్ అలా నాన్నున్నాడు, నాన్న వేరులేండి, అమ్మ వేరు నాన్న వేరు కదా. అలాంటప్పుడు ఇప్పుడు మీకు కూడా అక్కడ అమ్మ ఉంది, కానీ ఫాదర్ లేడు మూవీలో చూసుకుంటే. ఇక్కడ ఏం చేశారు? అమ్మని లేకుండా చేశారు, ఖాళీ ఒక ఫాదర్ నుంచారు. ఇంకా నయం ఒక చిన్న పాప ఉంది, పోస్టర్లో చూసుకుంటూ వస్తే ఒక చిన్న పాప ఉంది. ఆ చిన్న పాప పరిస్థితి ఏమై ఉండేదో.